కార్తీక పురాణము పద్నాలుగో అధ్యాయం. కార్తీక మాసంలో చేయవలసిన చేయకూడని పనులు, శివ పూజా విధానం, ఆబోతును అచ్చివేసి ఆవు పేయకు పెండ్లి చేయుట. మరలా వశిష్ఠుల వారు జనకుని దగ్గరగా కూర్చుండబెట్టుకుని కార్తీక మాస మహత్యమును గురించి తనకు తెలిసిన సర్వ విషయములు చెప్పసాగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున శివనామగు సాలగ్రామమును దానం చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానం చేయుట మొదలగు పుణ్యకార్యములు చేయుట వలన వెనుక జన్మమందు పాపములు నశింపచేసుకొనవచ్చును. కార్తీక పౌర్ణమి రోజున ఆబోతునకు అచ్చివేసి ఆవు పేయకు వివాహం చేసిన వారికి కోటి యాగములు చేసిన ఫలం దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలు తమ వంశములో ఎవ్వరు ఆబోతునకు అచ్చివేసి వదులునో అని, ఆబోతునకు పెండ్లి చేయునో అని ఎదురుచూచుచుందురు. కాన ప్రతి సంవత్సరము కార్తీక మాసమున తమ శక్తి కొలది దానం చేసి నిష్ఠతో వ్రతం ఆచరించి సాయం సమయమును శివకేశవుల ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రంతయు జాగరముండి మర్నాడు తన శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడిన వారు ఇహపరములందు సర్వసుఖములు అనుభవింతురు. కార్తీక మాసములో విడవవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్షణ చేయరాదు, ఇతరుల ఎంగిలి ముట్టకూడదు, తినకూడదు, శ్రాద్ధ భోజనం చేయకూడదు, నీరుల్లిపాయ తినరాదు, తిలదానం పట్టరాదు, శివార్చన సంధ్యావందనము చేయని వారి వండిన వంటలు తినరాదు. పౌర్ణమి అమావాస్య సోమవారం నాడు సూర్య చంద్ర గ్రహణపు రోజులయందు భోజనం చేయరాదు. కార్తీక మాసమున నెల రోజులు రాత్రులు భుజించరాదు. ఏకాదశి ద్వాదశి వ్రతములు చేయువారులు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగారం ఉండవలెను. భోజనం ఒక్క పూట మాత్రమే చేయవలెను. కార్తీక మాసంలో తైలం రాసుకొని స్నానం చేయకూడదు. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాసమున వేడి నీటితో స్నానం చేసిన కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పును. కావున వేడి నీటితో స్నానం చేయకూడదు. ఒకవేళ అనారోగ్యంగా ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాస వ్రతం చేయవలేనన్న కుతూహలం గలవారు మాత్రం వేడి నీటి స్నానం చేయవచ్చు. అటుల చేయువారులు గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్లను మనసులో స్మరించి స్నానం చేయవలెను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానం చేయవలెను. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర గాని చెరువుల యందు గాని స్నానం చేయవలెను. గంగే చైవచ యమునే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని పఠిస్తూ స్నానం చేయవలెను. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠన శ్రవణము, హరికథ కాలక్షేపంతో కాలం గడపవలెను. సాయంకాలమున సంధ్యావందనాది కృత్యములు ముగించుకుని పూజామందిరమున ఉన్న శివుని కల్పోక్తంగా ఈ క్రింది విధంగా పూజించవలెను. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవేతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ని సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఈ ప్రకారంగా కార్తీక మాసం అంతయు పూజించవలెను. శివ సన్నిధిని దీపారాధన చేయవలెను. ఈ విధంగా పూ శివ పూజ చేసిన ఎడల ధన్యుడగును. పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారాలతో సంతృప్తిపరచవలెను. ఇలా చేసిన నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలము, వెయ్యి వాజపేయి యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసం నెల రోజులు శివకేశవుల సన్నిధిని నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసిన ఎడల వారికి వారి వంశీయులకు పితృదేవతలకు మోక్షం కలుగును. శక్తి కలిగియుండి కూడా ఈ వ్రతం ఆచరించిన వారు అనేక నీచ జన్మలు ఎత్తుదురు. ఈ వ్రతం శాస్త్రోక్తంగా ఆచరించిన ఎడల పదిహేను జన్మల యొక్క పూర్వజన్మ జ్ఞానం కలుగును. వ్రతం చేసినను పురాణం చదివినను విన్నను అట్టి వారికి సకలైశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును.